Praise the Lord. nijamainaswaram ఫిబ్రవరి 4, 2025 హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు మనల్ని ప్రేమించి తన సంకల్పం చొప్పున పిలుచుకున్నారు. కాబట్టి మనకు సమస్తమును కూడా మేలు కలగడానికే జరిగిస్తున్నారని మనకు తెలుసు. ఇలా మన యొక్క బలహీనతల్లోనూ మన యొక్క సమస్యల్లోనూ మనం చిక్కుకున్నప్పుడు దేవునికి ఎలా విజ్ఞాపన చేయాలో, ఎలా అడగాలో మనకు తెలియదు. అయితే దేవుడు తన పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించి ఉన్నారు. ఆయన మన బలహీనతలు మనకు సహాయం చేయిస్తూ ఎలాగా మనము యుక్తముగా దేవునికి ప్రార్థన చెయ్యాలో మనకు తెలియదు గనుక ఆయనే ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మనకు మన పక్షముగా విజ్ఞాపన చేస్తున్నారని మనకు తెలుసు. మనం దేవుని అడిగే విధానం మనకు తెలియదు. ఎలా అడిగితే దేవుడు మనకు అనుగ్రహిస్తారో కూడా మనకు తెలియదు. అలా మనం దేవుని ముందు మోకరించినప్పుడు, దేవునితో మాట్లాడడానికి సిద్ధపడినప్పుడు పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చి మన తరఫున దేవునికి విజ్ఞాపన చేస్తారు. అంతేకాదు, మనము సమస్యల్లో కూరుకున్నప్పుడు, బలహీన పడిపోతున్నప్పుడు, మన ఆత్మీయ స్థితి పడిపోబోతున్నప్పుడు, మనకు దేవునికి విరోధముగా ఏదైనా అడ్డు వచ్చినప్పుడు మన పక్షమున మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా విజ్ఞాపన చేస్తున్నారని వాక్యం తెలియపరుస్తుంది. ప్రియమైన దేవుని వారులారా, మనకు దేవుడు ఎంతగానో ప్రేమించి తన అద్వితీయ కుమారుణ్ణే మన కొరకు త్యాగం ఇచ్చినప్పుడు మన విషయమై దేవుడు ఎందుకు కలుగు చేసుకోరు? ఎందుకు సాక్షాత్తు తన అద్వితీయ కుమారుణ్ణే మనకి ఇచ్చినప్పుడు, మనకు అనుగ్రహించినప్పుడు, పరిశుద్ధాత్మనే మనకు అనుగ్రహించినప్పుడు, ఈ లోకంలో ఏదైనా సరే మనకు అడ్డుగా ఉంటే దానిని తీయడానికి దేవుడు నిశ్చయించుకుంటారు. మన బతుకుల్లో దేవుడు కలుగు చేసుకుంటారు. మనకి ఏదైతే అవసరమో, మనకి ఏదైతే చేత కావట్లేదో అది దేవుడికి అసాధ్యమైనది కాదు కదా. అది మనకి దేవుడు సమకూర్చడానికి, మనకు మేలు కలగడానికే సమస్తమును కూడా చేసి ఉన్నారని మనం గ్రహించి దేవుని మీద ఆధారపడి దేవుడి విషయమై మనము తన సంకల్పాన్ని మరి నెరవేర్చడానికి పిలుచుకున్నారు కనుక దాని విషయమే మనం ఆలోచించి ఈ లోకపు చింతలు విడిచిపెట్టాలని ఈ వాగ్దానం మన అందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.